నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం చితికల పడిపోయి అనేక విమర్శలు ఎదుర్కొంటుంది. పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయింది. సో ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పేరు అందరూ గుర్తే ఉంటుంది. వైఎస్ఆర్కి కాంగ్రెస్కి ఉన్నటువంటి బంధం వాస్తవానికి భావోద్వేగ పూరితమైంది. అంటే వైఎస్ఆర్ సోనియా గాంధీకి అత్యంత విధేయుడిగా మెలిగారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆయన సోనియా కుటుంబ సభ్యుడు అన్నంతగా సాన్నిహిత్యంగా నెరిపారు. అయితే ఆయన మరణానంతరమే వైఎస్ఆర్ ఫ్యామిలీకి కాంగ్రెస్కి మధ్య గ్యాప్ కొంత వచ్చింది. కానీ జగన్ కాంగ్రెస్ని వీడటం, కొత్త పార్టీని పెట్టుకోవడంతో ఆ పార్టీ అధినాయకత్వం కొంత ఆనాడు ఆగ్రహంగా ఉన్నట్టుగా అప్పట్లో పెద్ద ఎత్తున కథనాలు వచ్చినాయి. ఆగ్రహం వ్యక్తం చేయటం, జగన్కు జైలుకు వెళ్ళటం, ఇవన్నీ చాలా అంశాలు అప్పట్లో జరిగినాయి. అలా కాంగ్రెస్తో జగన్కి ఆదిలోనే చెడిందని చెప్పాలి. మరి జగన్ రాజకీయ జీవితం కాంగ్రెస్తో ప్రారంభమైనా ఆయన మాత్రం వేరుగానే తన పాలిటిక్స్కి రూట్ వేసుకొని కొంత హైవే లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ ఎంపీగా కొంత ఏనర్థం పాటు మాత్రమే ఆయన కొనసాగారు. ఇక కాంగ్రెస్తో జగన్కి గ్యాప్ ఎలా వచ్చింది, ఎవరి వైపు తప్పు ఎంత ఉంది అన్నది మాత్రం రాజకీయ పండితులు ఎవరికి వారుగా ఎన్నోసార్లు ఇప్పటికే అనేక సందర్భాల్లో విశ్లేషించారు. అయితే రాజకీయాల్లో ఇవన్నీ సహజమని కూడా కొందరు అంటూ ఉంటారు. కానీ జగన్ విషయంలో మాత్రం రాజకీయాలకు అతీతమైనటువంటి విరోధమే కాంగ్రెస్ పట్ల కొనసాగుతుందని చెప్పాలి. ఆయన కాంగ్రెస్ వైపుకు చూసేందుకు ఇష్టపడటం లేదు. కాంగ్రెస్ వైపు నుంచి ఆయనకు పిలుపులు వచ్చాయా, సంప్రదింపులు జరిగాయా అన్నది మరో విషయం. అయితే కలలో కూడా ఆ ఆలోచన జగన్ చేయడం లేదని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నానంటే గత కొంతకాలంలో అంటే ఎన్నికల్లో ఓటమి తర్వాత కాంగ్రెస్ పార్టీతో కలిసిపోతున్నారని, ఇండియా కూటమిలోకి జగన్ వస్తున్నారని ఇట్లా అనేక ప్రచారాలు జరిగినాయి. కానీ దానిని తన వ్యక్తిగత కారణాలతో పాటుగా రాజకీయ కారణాలు కూడా అనేకం ఉన్నాయి ఎందుకు దూరంగా ఉన్నారనే దానికి. అంటే వ్యక్తిగతంగా అయితే జగన్ తన పదహారు నెలల పాటు జైల్లో పెట్టించినటువంటి కాంగ్రెస్ని క్షమించలేకపోతున్నారని కొందరు ఆయన వర్గం వాళ్ళు మాటలు. మరి రాజకీయంగా చూస్తే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీ వైపు ఉంది. మరి ఆ పార్టీకి దగ్గర చేరినా, పొత్తు పెట్టుకున్నా, కోరి మరి ఆ పార్టీని బలోపేతం చేసినట్లు అవుతుందని వ్యూహాత్మకంగానే రాజకీయంగా జగన్ ఈ అడుగులు వేస్తున్నారని కొందరు చెప్తున్నారు. సో జగన్ వైపు నుంచి చాలా క్లియర్గానే ఉందని కూడా ఆయన తరఫు ఉన్నటువంటి వ్యక్తుల వాదన. మరి కాంగ్రెస్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా దూరంగానే పెట్టాల్సిందే అన్నది ఆయన రాజకీయ ప్రధాన సిద్ధాంతంగా కనిపిస్తుంది. మరి కాంగ్రెస్ వైపు నుంచి ఏ విధంగా ఉంది అన్నదే ఇంకో చర్చ. మరి కాంగ్రెస్ ఫక్తు రాజకీయ పార్టీని స్పష్టంగా చెప్పొచ్చు. ఎన్నో పార్టీలతో విభేదించింది, తిరిగి పొత్తు కలిపింది. మమతా బెనర్జీ లాంటి వాళ్ళైతే కాంగ్రెస్ ఎంతగానో విభేదించి బయటికి వెళ్ళారు, తిరిగి ఆమె పార్టీతో పొత్తు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ పార్టీతో. అలాగే శరద్ పవార్ విషయం తీసుకున్న ఆయన పార్టీతోనూ పొత్తు పెట్టుకుంది. హిందుత్వ నినాదంతో బీజేపీ కంటే ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి ఉద్ధవ్ థాక్రే శివసేనతో కూడా పొత్తు పెట్టుకుంది. ఇలా చూస్తే ఎంతో మందితో కాంగ్రెస్ చేతులు కలిపింది ఎన్నికల సందర్భంగా. సో ఇప్పుడు తెలంగాణలో కూడా టీడీపీతో కూడా చేతులు కలిపింది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ కుటుంబానికి చెందినటువంటి వైఎస్ జగన్తో ఎందుకు కలపడం లేదన్నది ఇప్పుడు అతిపెద్ద చర్చనీయాంశంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా జాతీయ స్థాయిలో కూడా చర్చ జరుగుతుంది. అయితే కాంగ్రెస్ అధినాయకత్వం వైపు నుంచి ఏ మేరకు ప్రయత్నాలు జరిగాయో తెలియదు, కానీ జగన్ వల్లే ఏపీలో కాంగ్రెస్కి మనుగడ లేదన్న విషయంలో ఆ పార్టీ హైకమాండ్ ఒక నిశ్చితమైనటువంటి అభిప్రాయంతో ఉందని కొందరి వాదన. అంటే జగన్ తనంతట తాను వచ్చి కాంగ్రెస్లో తన పార్టీని కలిపి ఒక నాయకుడిగా ఉంటానంటే అభ్యంతరం ఉండదు, కానీ ఏపీలో మాత్రం వైసీపీని రాజకీయంగా లేపే ప్రయత్నాలకు మద్దతుగా ఉండకూడదని కాంగ్రెస్ పెద్దల ఆలోచనని కూడా చెప్తున్నారు. అందుకే జగన్ సొంత చెల్లెలు షర్మిలనే ముందు పెట్టి ఏపీలో రాజకీయం నడిపిస్తున్నారని కూడా అంటున్నారు. నిజానికి కాంగ్రెస్ పెద్దలు ఏ అంచనాలు వేసుకొని ఆమెను పీసీసీ చీఫ్గా చేశారో తెలియదు, కానీ ఆమె వల్ల కాంగ్రెస్కి పెద్దగా ప్రయోజనం చేకూరలేదు ఇప్పటిదాకా. అదే సమయంలో టీడీపీ లాభపడింది, జగన్ దారుణంగా నష్టపోయారు. అయితే తాము ప్రయోజనం పొందకపోయినా పర్లేదు, జగన్కి నష్టం కలిగితే చాలన్న ఆలోచనలతోటే కాంగ్రెస్ పెద్దలు షర్మిలను కొనసాగిస్తున్నారా అన్న చర్చ కూడా లేకపోలేదు. ముందు వైసీపీ వీక్ అవ్వాలి, ఆ మీదట తాము బలపడాలన్నదే కాంగ్రెస్ వ్యూహంగా స్పష్టంగా ప్రధానంగా ఇప్పటికైతే కనిపిస్తుంది. అందుకే జగన్ మీద షర్మిలను ప్రయోగిస్తున్నారని ఆమె టీడీపీ కూటమిని పక్కన పెట్టి జగన్ని ఇప్పటికి కూడా ఇంకా విమర్శిస్తున్న పెద్దల మద్దతు ఉండబట్టే ఇదంతా జరుగుతోందని కూడా కొందరు అంటున్నారు. సో ఏపీలో వైఎస్ఆర్సీపీ వీక్ కావాలని కూటమి పార్టీలతో పాటుగా కాంగ్రెస్ కూడా కాచుకొని కూర్చుందా అన్నమాట అనేది రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు జరుగుతున్నటువంటి మాట. మరి జగన్ మీద కోపంతో ఇదంతా చేస్తున్నారా అంటే జవాబు అందరికీ తెలిసిందే మరి. సో మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ జగన్ వీక్ అయిపోవాలి, జగన్ ఓడిపోవాలి, అప్పుడే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో బలపడాలనే సిద్ధాంతం ఉంటుంటే ముందుకెళ్తున్నారు. మరి జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలోకి జగన్ వస్తారా రారా అన్న ప్రశ్నలు రెండు వైపుల నుంచి రెండు థీరీలు ఉన్నాయి కాబట్టి అది కలుస్తుందా లేదా అనేది మాత్రం మిలియన్ డాలర్ల క్వశ్చన్గా మిగిలే అవకాశాలు కనిపిస్తుంది. For more videos please watch hashtag.